నమస్తే అండి, telugu vantaluకు స్వాగతం. ఈరోజు మనం చికెన్ పకోడా చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన చికెన్ ఒక హాఫ్ కేజీ ముందు కడిగి పెట్టుకున్నామండి. సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల పొడి, garam masala, lemon water, cornflour, two eggs తీసుకున్నామండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం చికెన్ తీసుకున్నాం కదండి, అందులో కొంచెం చిటికెడు పసుపు వేయాలి. అలాగే సాల్టు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు మొత్తం మనం కలుపుకుందాం. సరే, మనం మొత్తం అంతా ఇప్పుడు వేసినవన్నీ కలుపుకోవాలంటే దానికి ముక్కలు పట్టాలి. దీనిలో లెమన్ వాటర్ కూడా మనం పోయాలి. చికెన్ పకోడికి మనం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకొని సరిపోతుంది. ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ తీసుకున్నాం కదండి, అది మనం ఇప్పుడు ఇందులో వేసుకోవాలి కొంచెం. మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం అందులో ఎగ్స్ తీసుకున్నాం కదండి, ఎగ్స్ తీసుకొని అది అందులో ఎగ్ కొట్టుకోవాలి. ఎగ్ మొత్తం కలుపుకోవాలండి.
సరిపోద్ది, ఒక ఎగ్ అయినా సరిపోవచ్చు, లేదనుకుంటే ఇంక టూ ఎగ్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటే వేసానండి. మనం ఫుడ్ కలర్ అనేది కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు అండి, లేదంటే లేదు. మనం చిన్న కలర్గా కనిపించాలనుకుంటే లైట్గా చిన్నది వేద్దాం. నేను చాలా తక్కువ వేసుకున్నానండి ఫుడ్ కలర్ అనేది, జస్ట్ కలర్ కోసం అంతాను. మొత్తం ఇలా కలిసింది కదండి. కలిపిన తర్వాత మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మూత పెట్టి ఉంచుకుందాం. కొంచెం దానివల్ల ఏంటంటే మనకి ఆ ముక్కకి ఉప్పు కారం అంతా కూడా కొంచెం పడుతుంటుందండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మనము ఉంచి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక బౌల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం అందులో. ఇప్పుడు ఆయిల్ మరిగినాక మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదండి ఈ చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది తెలుగువారి చికెన్ ఫ్రై అండి. ఇప్పుడు మంట ఆయిల్ కాగింది కండి, వేడెక్కింది. ఇప్పుడు మనం చికెన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం అందులో. ముందు పెద్దవన్నీ ముందుగా వేసుకోండి, పెద్ద ముక్కలు ఉంటాయి కదా, అవి కొంచెం ముందుగా వేసుకోండి. ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోద్దు. తెలుగు వన్ డాట్ వంటలకి ఈ చికెన్ పకోడీ ఎలా చేయాలో మా ఛానల్లో చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వెంటనే మనం వేసుకున్న తర్వాత వెంటనే మనం దీంతో కలపద్దండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు మనం కలుపుకుంటే బాగా వస్తుంది. లేదంటే మన మసాలా అనేది దాని కింద అంటేస్తుంది, లేదంటే అందుకని అలాగా మనం ఇప్పుడు ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు మనం ఇలా కలుపుకోవాలి. వెంటనే చాలా మంది కలిపేస్తుంది, దానివల్ల ఏంటంటే మన మసాలా అనేది ఆ ముందు ఆ కిందనే అంటేస్తుంది దానికి. అలాగా చూసుకోండి ఫ్రెండ్స్, మరీ హై మాడిపోకుండా చూసుకోండి. క్లో సిమ్లో పెట్టుకొని కొంచెం మీడియం మీడియం పెట్టుకొని ఇలా స్లోగా మరి మీరు చూసుకున్నామండి చికెన్ అనేది. ఓకే, చికెన్ పకోడా అనేది వేగిందండి. మనం తీసేద్దాం. ఇది చూసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చినట్టుగా వేపుకొని ఆపుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ అనేది ఎక్కువ వేసుకోకండి, జస్ట్ చిటికెడే వేసుకున్న పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి. ఒక్కొక్కటి వేసుకోవాలండి చికెన్ అనేది. మళ్ళీ మళ్ళీ స్లో స్లో కలుపుకోవాలిగా. ఆంధ్ర చికెన్ పకోడీ అండి ఇది. కొంచెం మంచి కొంచెం కొంచెం వేసుకున్నాక ఒక రెండు ట్రిప్పుల దాకా వేసుకోండి, రెండు మూడు ట్రిప్పుల దాకా వేసుకోండి ఫ్రెండ్స్. మీరు తీసుకున్న చికెన్ బట్టి నేనైతే టూ టైప్స్గా వేస్తున్నాను. చిన్నపిల్లలకి చాలామందికి చికెన్ పకోడీని చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వేగిపోయింది, ఇది తీసేస్తున్నాం. ఇంకా అయిపోయింది చికెన్ పకోడీ ఆంధ్ర చికెన్.
కొంచెం మనం తీసేసాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి అందులో వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి అవుతుంది. ఇప్పుడు కాజు వేసుకుందాం. మాట్లాడుతూ కాజు వేసుకున్నామండి. ఇందులో ఇప్పుడు కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకుంటున్నాం. ఇక ఫ్రెండ్స్, మనం తీసుకుని వేసుకున్నాం, రెడీ అయిపోయింది. మన chicken fry chicken fry ready అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా చేయాలో మా ఛానల్ ట్రై చేయండి. Okay, thank you so much, thank you friends, bye అందరికీ.